హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో మద్యం విక్రయాలపై ఎన్నెన్నో అనుమానాలున్నాయి. అప్పటి వరకు ఉన్న మద్యం పాలసీని జగన్ సర్కార్ మార్చింది. ఏకంగా ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడపాలని నిర్ణయించింది. మద్యం నిషేధాన్ని పక్కన పెట్టి మరీ మద్యం ద్వారా ఆదాయం సమకూర్చే పనిలో ప్రభుత్వం పడింది. అయితే ఈ క్రమంలో మద్యం అమ్మకాల్లో భారీగా అవకతవకలు జరిగాయని అనుమానాలు ఉన్నాయి. నాసిరకం బ్రాండ్ల అమ్మకాలు, డిజిటల్ పేమెంట్లు లేకపోవడం తదితర కారణాలతో అవి అవినీతి జరిగిందన్న అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. సరిగ్గా ఇప్పుడు ఎన్నికల ముంగిట ఈడీ దీనిపైనే దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. అదే జరిగితే వైసీపీ సర్కారు ఇబ్బందుల్లో పడినట్టే. పొరపాటున జగన్ అధికారంలో కోల్పోతే కొత్త ప్రభుత్వం మద్యం దోపిడీపై పట్టు బిగించే అవకాశం ఉంది. చిన్నపాటి దుకాణాల్లో సైతం డిజిటల్ పేమెంట్లు నిర్వహిస్తున్న రోజులివి. కానీ కోట్లాది రూపాయల విక్రయాలు జరిగే మద్యం అమ్మకాల్లో మాత్రం డిజిటల్ లావాదేవీలు చేయడం లేదు. మొదట మూడు సంవత్సరాలు పేమెంట్స్ తీసుకోలేదు. మద్యంలో ఒక ఆరు నెలల పాటు డిజిటల్ లావాదేవీలు నిర్వహించారు. గత రెండు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ పేమెంట్ అనేది ముగిసి ఆగిపోయింది. నేరుగా నగదు లావాదేవీలు జరిపి భారీ స్థాయిలో వైసీపీ సర్కార్ అవినీతి చేస్తుందన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. రాష్ట్రంలో ఎనభై లక్షల మంది మద్యం సేవించేవారున్నారని, ఒక్కొక్కరికి రోజుకి రెండు వందల రూపాయలు ఖర్చు చేస్తే ప్రభుత్వానికి ఏడాదికి కనీసం యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం రావాల్సి ఉంది. కానీ వైసీపీ సర్కారు మాత్రం అందులో సగం వస్తున్నట్లు దుకా గణాంకాలు చూపుతోంది. ఈ లెక్కల భారీ అవినీతి జరుగుతుందని తేలుతుంది. రెండు వేల పంతొమ్మిది నాటికి టీడీపీ ప్రభుత్వానికి రోజుకు యాభై కోట్ల మద్యం ద్వారా ఆదాయం వచ్చింది. ఇప్పుడు వైసీపీ సర్కారు ఎనభై కోట్ల వరకు వస్తోంది. కనీసం మంచి బ్రాండ్ లేవు. దుకాణాల వద్ద నూట పదహారు రకాల బ్రాండ్ల పేర్లు కనిపిస్తాయి. కానీ షాపుల్లో ఉండేవి కేవలం నాలుగైదు బ్రాండ్లు మాత్రమే. డిజిటల్ పేమెంట్స్ లేనందున మద్యం షాపుల్లో కేవలం క్యాష్ తీసుకుని లెక్కలు చెప్పడంలో అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా జీఎస్టీ ఎగ్గొడుతున్నారన్న అనుమానాలున్నాయి. దీనిపై ఈడీకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్లినట్లు సమాచారం. అందుకే ఈడీ రహస్యంగా విచారణ చేపట్టనుందన్న ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే ఎన్నికల ముందు వైసీపీ సర్కార్ చిక్కుల్లో పడినట్టే. ఈ మద్యం స్కామ్ ద్వారా జగన్ ప్రభుత్వం అయితే ప్రమాదంలో పడబోతుందని చెప్పి తెలుస్తుందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.